Hi friends, welcome to Mee Kadhala Samputi. Friends, ఈరోజు బృందావనం నవలలోని 6వ భాగాన్ని చూద్దామండి. నవలలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆసక్తి ఉన్న మీ స్నేహితులకు, బంధువర్గానికి మన ఛానల్ని షేర్ చేసి వారి చేత కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించి నన్ను, నా ఛానల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. ఇక నవలలోకి వెళ్ళిపోదామా మరి? చదువుతున్నది శాంతినారాయణ. నిన్నటి ఎపిసోడ్ అందరూ విన్నారు కదండి. చివరికి వచ్చేటప్పటికి రాధిక ఎంత ప్రమాదపు స్థితిలో ఉందో మీకు అర్థమై ఉంటుంది. కానీ అతడు పిరికివాడవడం వల్ల తన తెలివితేటలతో అతన్ని బెదిరించి బయటపడింది ప్రమాదం నుంచి. వెంటనే అనంత్కి కాల్ చేస్తుంది. ఆ తర్వాత ఈ భాగంలో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. స్టమక్ వాష్ జరిగాక బాగా నీరసంగా అనిపించింది రాధికకు. చేతికి సెలైన్ నీడిల్ గుచ్చి ఉంచడంతో ఫ్రీగా కదలడానికి లేకుండా ఉంది. Thank you Anant, phone చేయగానే వచ్చావు. నెమ్మదిగా పైకి జరిగి గోడకు చేరగలబడుతూ నీరసంగా అంది. రాధిక ఈ పరిస్థితిలో ఉందంటే నమ్మలేనట్టు చూశాడు అనంత్. ఒకసారి ఇంటికి ఫోన్ చేసి మాట్లాడతావా? స్టూల్ మీద నుంచి రాధిక వైపు వంగుతూ లాలనగా అడిగాడు. వద్దు వద్దు, కంగారు పడింది రాధిక. నువ్వు కానీ ఫోన్ చేశావా? లేదు, ఫోన్ చేసి ఏం చెప్పాలో నాకు తెలియలేదు. అతని గొంతులో సానుభూతి స్పష్టంగా అర్థమవుతుంది. అవునులే, మీరంతా మర్యాదస్తులు కదా, బాయ్ ఫ్రెండ్ కోసం వెళ్ళి ఇలాంటి స్థితిలో ఉందని ఎలా చెప్తావు అంటూ నిట్టూర్చింది. అనంత్ ఒక్క క్షణం మౌనంగా ఉన్నాడు. నువ్వు చాలా డిస్టర్బ్డ్గా ఉన్నావు, రెస్ట్ తీసుకో, నేను మళ్ళీ కలుస్తానంటూ కూర్చున్న చోటు నుంచి లేచాడు. రాధిక గబుక్కున అనంత్ చేయి పట్టుకుంది. బలహీనంగా ఉన్న ఆమె చేతి వేళ్ళు చల్లగా మెత్తగా తగిలాయి. అతను తిరిగి స్టూల్ మీద కూర్చున్నాడు. సారీ, నేనే ఏం మాట్లాడుతున్నానో నాకే అర్థం కావడం లేదు. ఈ విషయం మా ఇంట్లో తెలియని, అత్తయ్య కూడా చెప్పదు ప్లీజ్. మనిద్దరి మధ్య ఉండాలి, ప్రామిస్, ప్లీజ్ ప్రామిస్ మీ అంటూ చేయి ముందుకు చాపింది. అనంత్ ఆమె చేతిని రెండు చేతులతో గట్టిగా పట్టుకున్నాడు. Thank you మెల్లగా గొణికింది రాధిక. అతిగా ఆలోచించకు, ప్రశాంతంగా పడుకో చెప్పి ముందుకు వంగి రాధిక నుదుటి మీద సున్నితంగా ముద్దు పెట్టుకున్నాడు. చల్లగా ఉన్న ఆమె నుదుటిపై అతని పెదవుల స్పర్శ వెచ్చగా తగిలింది. అతని చూపులో, స్పర్శలో శ్రద్ధ, ప్రేమ కొట్టొచ్చినట్టు కనిపించాయి రాధికకు. అనంత్ మళ్ళీ పిలిచే లోపలే అతను గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. రాధిక అనంత్ వెళ్ళిన తర్వాత కూడా చాలాసేపు అతని గురించి ఆలోచిస్తూ ఉండిపోయింది.
వాకిట్ల ఆటో ఆగిన చప్పుడికి వంటింటి కిటికీలో నుంచి తొంగి చూసింది విశాల. గౌరీ కూడా అప్పుడే పని ముగించుకుని బయటికి వెళ్ళబోతోంది. ఆటోలో నుంచి దిగి నెమ్మదిగా ఇంట్లోకి నడుచుకుంటూ వస్తున్న వ్యక్తిని చూసి గౌరీ నోరు వెళ్ళబెట్టింది. ఏంటమ్మాయి గోరు, పొద్దున బంతిలాగా వెళ్ళిన వారు ఇలాగైపోయారు, నేనింకా ఎవరో అనుకుంటున్నాను అంది. గౌరీ మాటలు విని పరుగున వచ్చింది విశాల. రాధిక వాలకం చూసి ఆశ్చర్యపోయిందామె. మనిషి తోటకూర కాడలా వేలాడిపోతోంది. కళ్ళు లోపలికి పోయి నల్లని చారికలు కట్టున్నాయి. మొహం లంకణాలు చేసినట్టు పీకిపోయింది. రాధికను ఆరోగ్య పరిస్థితి కంటే అవమానం పడ్డా అన్న బాధే ఎక్కువగా కుంగదీసింది. విశాల, గౌరీ అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పే ఓపిక కూడా లేదు. చేతికి ఉన్న హ్యాండ్ బ్యాగ్ మోయలేనంత బరువుగా అనిపించింది. నీరసంగా రెండడుగులు వేస్తూనే ముందుకి తూలి పడబోయింది. గౌరీ, విశాల చటుక్కున చెరొక్కరే పట్టుకుని పడిపోకుండా ఆపారు. నెమ్మదిగా నడిపించుకుని వచ్చి సోఫాలో కూర్చోబెట్టారు. గౌరీ చెప్పకుండానే వంటింట్లోకి వెళ్ళి వేడి నీళ్ళల్లో హార్లిక్స్ కలిపి తాగడానికి తెచ్చింది. నువ్వు ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళావు, రేపొద్దుటిదాకా రానన్నావని అనంత్ చెప్పాడు నాతో. ఇంతలో ఏమైందే? విశాల ఆందోళనగా అడిగింది. ఏం కాలేదత్తా, వాళ్ళింట్లో బయట నుంచి తెచ్చినవేవో తిన్నాను, ఫుడ్ పాయిజనింగ్ అయిందంతే. అసలు రేపే వద్దామనుకున్నా, కానీ నిన్ను చూడాలనిపించి వచ్చేసాను అంది నీరసంగా నవ్వుతూ. మంచి పని చేశావు, అనంత్ నీకు ఒంట్లో బాగోలేదని చెప్పనే లేదు అంటూ గౌరీ వైపు తిరిగి, పొద్దుపోయింది గౌరీ, నువ్వు ఇంటికెళ్ళు, పిల్లలు నీకోసం ఎదురు చూస్తూ ఉంటారేమో చెప్పింది. వస్తానమ్మాయి గారు, మీరు పొద్దున్నే తొందరపడిపోయి ఏ పనులు చేసుకోకుండమ్మా అంటూ బయలుదేరింది. అంత నీరసంలోనూ గౌరీ మాటలకు రాధిక పక్కున నవ్వింది. ఖాళీ హార్లిక్స్ గ్లాస్ తీసుకుని వెనక్కి తిరిగిన విశాలను నెమ్మదిగా పిలిచింది రాధిక. అత్త, నాకు ఒంట్లో బాగోలేదని అమ్మ వాళ్ళకు చెప్పొద్దు, సరేనా? చిన్న పిల్లలా అడిగింది. విశాల చిన్నగా నవ్వింది. సరేలేవే, నిన్ను 4 రోజుల్లో మునుపటి కంటే ఆరోగ్యంగా తయారు చేస్తాగా, నువ్వేం దిగులు పెట్టుకోకు. ఫ్రెండింటికి వెళ్ళావంటే మీ ఇంట్లో తిడతారని భయం కాబోలు. చెప్పన్లే పిచ్చి పిల్ల, బెంబేలు పడకు మేనత్త అంటుంటే రాధిక నిజంగా దాచినందుకు గిల్టీగా అనిపించింది. విశాల మాటలు పూర్తి కాకముందే సోఫాలో నుంచి లేచి అమాంతం రెండు చేతులు విశాల మెడ చుట్టూ వేసి కావలించుకుంది. తెలియకుండానే కళ్ళు నిండాయి. పొద్దుటి నుంచి పడ్డ బాధ, ఆందోళన నెమ్మదిగా కరిగిపోతున్నట్టు అనిపించింది. పిచ్చి పిల్ల, లేదులే విశాల రాధిక కళ్ళు తుడిచింది. ఒక్కదానివే పడుకోగలవా? పర్వాలేదత్తా, ఇప్పుడు బాగానే ఉంది, నేను నా గదిలో పడుకుంటాను అని మేడమెట్లు ఎక్కిపోతుంటే విశాల మళ్ళీ ఆపింది. ఎవరి కళ్ళు పడ్డాయో ఏమిటో, ఉండు అంటూ వంటింట్లోకి వెళ్ళి ఉప్పు ఎండుమిరపకాయలు తెచ్చి దిష్టి తీసేసింది.
రాధిక చిన్నగా వచ్చి గదిలో మంచం మీద వాలింది. అలసటతో ఒళ్ళు తేలిపోతూ ఉంది. రెప్పలు బరువెక్కి కళ్ళు మూతలు పడుతున్నాయి. శరీరం నీరసంతో విశ్రాంతి కోరుకున్న మెదడులో రేగిన కల్లోలం మాత్రం శాంతించనట్టని అనిపించలేదు. కళ్ళు మూసుకుంటే ఏవో పిచ్చి ఊహలు, భయాలు. బెడ్లైట్ వెలుతురులో ఒక ఆకారం తన వైపు నాలుగడుగులు వేసి మళ్ళీ వెనక్కి తిరిగినట్లు అనిపించింది. అది నిజమో కలో అర్థం కాలేదు. అనంత్, అనంత్ గట్టిగా పిలిచింది. ఆకారం పలకలేదు. ఇంకొంచెం దగ్గరగా వచ్చి నిలబడింది. అనంత్, అనంత్ పెద్దగా కేక పెట్టింది. నల్లటి నీడ ఆమె మొహం మీదకు వంగినట్టయింది. రాధిక భయంతో అరవాలనుకుంటోంది, కానీ మాటలు గొంతు దాటి రావడం లేదు. ఇంతలో లీలగా ఏవో అడుగుల చప్పుడైంది. వెచ్చని చేతులు స్పర్శ రాధిక చెంపల్ని తాకింది. నుదుటి మీద స్వేదాన్ని సుతారంగా తుడిచి మళ్ళీ ఆమె చెంపల్ని నిమిరాయి ఆ చేతులు. రాధీ, గుండెల్లోని ప్రేమంతా ఆ పిలుపులో వ్యక్తపరుస్తున్నట్టుంది. రాధిక మత్తులో తెలియకుండానే ఆ చేతుల్ని తన చేతుల్లో బంధించింది. రాధీ, రాధీ ఈసారి మరింత గట్టిగా దగ్గరగా వినిపించడంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది రాధిక. ఎదురుగా ముందుకు వంగి ఆందోళనగా చూస్తూ అనంత్ మొహం కనిపించింది. అతని చేతులు గట్టిగా పట్టుకుని గుండెలకు హత్తుకుని ఉండడం గమనించి సిగ్గుపడి చేతులు వదిలేసింది. లే, లేచి కాసిన మంచినీళ్ళు తాగు, ఒకటే కలవరిస్తున్నావు అంటూ మంచినీళ్ళ గ్లాసుని చేతికి అందించాడు. ఇప్పుడు నేనేమైనా మాట్లాడానా అని అడిగింది. అనంత్ నువ్వేనా నువ్వేనా అని కలవరిస్తున్నావే, అంతే, ఏమైందోనని కంగారు పడుతున్నాను. సారీ. అతను ఒక సెకండ్ రాధిక కళ్ళల్లోకి సూటిగా చూసి, ఎందుకు హాస్పిటల్ నుంచి చెప్పా పెట్టకుండా ఒక్కదాన్నే వచ్చావు? దారిలో కళ్ళు తిరిగితే ఏం చేసేదానివి? నాకు ఫోన్ చేయకూడదా? స్టూడెంట్ని మందలిస్తున్న టీచర్లా అడిగాడు. రాధిక తలదించుకుంది. నీకు చెప్తే వద్దంటావేమోనని భయం వేసింది, అందుకే చెప్పలేదు. కళ్ళు మాత్రం పైకెత్తుతూ జవాబిచ్చింది. లైటు వెలుతురులో కళ్ళల్లో తడి మెరుస్తూ కనిపించింది. దాంతోపాటు పసిపాపలా ఉండే అమాయకత్వం లాంటిదేదో తళుక్కుమంది. నిన్నొకటి అడుగుతాను చెప్తావా? మళ్ళీ ఆమె అడిగింది. ఏమిటన్నట్టు చూశాడు అనంత్. నేను మా అమ్మా నాన్నకు కూడా ఏం జరిగిందో చెప్పలేదు. అత్తయ్యకి అబద్ధమే చెప్పాను. అసలు విషయం నీకు నాకు మాత్రమే తెలుసు. అయినా నువ్వు ఒక్కసారి కూడా అతను ఎవరని కానీ ఎందుకులా చేశావని కానీ అడగలేదు. ఎందుకు? అనవసరంగా అతిగా ఆలోచించొద్దని చెప్పానా? ఇప్పటికే చాలా డిస్టర్బ్ అయ్యావు. అన్నిటికంటే ముందు నీ ఆరోగ్యం ముఖ్యం. అనవసరంగా ఏవేవో ఊహించుకుని మనసు పాడు చేసుకోవద్దు. రాధిక తల మీద చేయివేసి నిమురుతూ మృదువుగా చెప్పాడు. ఆ జవాబుకి రాధిక కళ్ళలో నీళ్లు తిరిగాయి. మేనత్త మంచితనాన్ని పుణికిపుచ్చుకున్నట్టుగా కనిపించాడు అతను. ఆ క్షణంలో అతన్ని గట్టిగా హత్తుకుని గుండె బరువు తీరేలా ఏడవాలనిపించింది.
తెల్లారింది. రాత్రి అనంత్ వచ్చి వెళ్ళాక మంచి నిద్రే పట్టడంతో ముందు రోజు కంటే తేలిగ్గా ఉంది. లేచి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి కారిడార్ రైలింగ్ ఆనుకుని కూర్చుంది. కింద హాల్లో అనంత్ నిలబడి సుధాకర్తో మాట్లాడుతూ కనిపించాడు. తెల్లని మల్లెపువ్వు లాంటి తైక్వాండో యూనిఫామ్ వేసుకుని ఉన్నాడు. తైక్వాండో స్కూల్ ఆదివారం రోజు ఉదయం పూట కూడా నడుస్తుంది. అందుకే రెడీ అయ్యి వెళ్తున్నాళ్లా ఉంది అనుకుంటూ అతని వైపే చూస్తూ నిల్చుంది. ఎక్కువగా ఎక్సర్సైజ్ చేయడం వల్ల దృఢంగా కనిపించే దవడలు, పొడుగ్గా ఉండే ముక్కు, మఫ్టీలో ఉన్న ఐపీఎస్ ఆఫీసర్ అంటే నమ్మేస్తారు ఎవరైనా. నవ్వితే ఇంకా బాగుంటాడు. కానీ ఎప్పుడు ఆ మొహంలో నవ్వు అనేది కనపడదు ఎందుకో. రాధిక మనసులో మాట విన్నట్టుగానే అనంత్ ఉన్నట్టుండి తలపైకెత్తి రాధిక వంక చూశాడు. How are you feeling now? నవ్వుతూ కళ్ళతోనే అడిగాడు. బాగున్నాను, బొటనవేలు పైకెత్తి సైగ చేసింది. గదిలో నుంచి సెల్ ఫోన్ మోగుతున్న చప్పుడు కావడంతో లోపలికి వెళ్ళి ఫోన్ తీసింది తల్లి దగ్గర నుంచి. హలో అమ్మా, బాగున్నారా మీరు? మధు ఏం చేస్తున్నాడు? గొంతులో మరింత ఉత్సాహం తెచ్చిపెట్టుకుని అడిగింది. ఇంకా అమ్మా నాయన బతికే ఉన్నారని గుర్తుందా నీకు? ధాటిగా వినిపించింది మీనాక్షి స్వరం. అమ్మా, మాకంతా తెలుసు. నువ్వు వైజాగ్ మీ నాన్న మాట కోసం వెళ్ళావనుకుని పాపం ఆయన సంబరపడిపోయారు. కానీ నువ్వు అడ్డు అదుపు లేకుండా తిరగడానికి వెళ్ళావని తెలిసాక ఇప్పుడు తీరిగ్గా బాధపడుతున్నారు. ప్లీజ్ అమ్మా, నువ్వేం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? బాధగా అంది. నిన్న నువ్వు శశాంక్ అనే అబ్బాయితో హోటల్ రూమ్కి వెళ్ళావట కదా, అక్కడ తప్ప తాగి వాంతులు చేసుకుని హాస్పిటల్లో కూడా చేరావట. చిచి, ఎలా పెంచామే నిన్ను. ఆఖరికి అలా ఒక అబ్బాయితో హోటల్కి చెప్పాలంటే అసహ్యంగా ఉంది. మీ అత్త కూడా నీకు తోడుగా చేరిందన్నమాట. మాతో మాట మాత్రం చెప్పలేదు. మీనాక్షి ఆవేశంగా అరిచింది. అమ్మా, దయచేసి అత్తయ్యనేమి అనకు, దాదాపు ఏడుస్తున్నట్టే అంది రాధిక. అవునే, అందరూ నిన్ను వెనకేసుకొచ్చేవాళ్లే. ఒక విషయం మాత్రం గుర్తుంచుకో, నువ్వు మా పరువు బజారుకి ఈడుస్తున్నావని సంబరపడుతున్నావేమో, కానీ నీ బతికే సర్వనాశనం చేసుకుంటున్నావని తెలుసుకో. మీనాక్షి వాక్ప్రవాహం సాగిపోతూనే ఉంది. రాధిక గుండె గట్టిగా పిండి మెలితిప్పినట్టయింది. ఏం చెప్పినా మీనాక్షి వినే పరిస్థితిలో లేదు. మోహన్ రావు గట్టిగా మీనాక్షిని మందలించి ఫోన్ లాక్కున్నాడు. తండ్రి గొంతు వినగానే రాధికకు దుఃఖం ఆగలేదు. నాన్న, మీకు ఈ విషయం ఎలా తెలిసిందో నాకు మాత్రం తెలియదు. కానీ అక్కడ జరిగింది మాత్రం మీకు తెలిసిందో మీరు ఊహించుకుందో మాత్రం కాదు. ప్లీజ్ ట్రస్ట్ మీ, ఏడుపు గొంతుతో వేడుకుంది. కాసేపు మౌనం తర్వాత మోహన్ రావు గొంతు తిరిగి వినిపించింది. నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడిగేసరికి రాధిక తట్టుకోలేకపోయింది. Thank you నాన్న, మీరన్నా నా గురించి ఆలోచించారు. నేను సేఫ్గానే ఉన్నాను. మీరు అనుకున్నది ఏమీ జరగలేదు. ఇప్పుడు నేనేమీ మాట్లాడలేను. మధ్య మధ్య వెక్కిళ్ళు కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది. I need some time, కాసేపు ఆగి ఫోన్ చేస్తానని చెప్పి ఫోన్ కట్ చేయబోయింది.
ఏమిటండి ఇంకా దాన్ని నెత్తికెక్కించుకుంటున్నారు? కాళ్ళు చేతులు విరగ్గొట్టి కూర్చోబెట్టకుండా? పక్క నుంచి మీనాక్షి అరుపులు ఫోన్లో వినిపిస్తున్నాయి. రాధిక ఇక వినలేనట్టుగా ఠక్కున లైన్ కట్ చేసింది. 12 గంటలు అవుతుండగా అనంత్ మార్షల్ ఆర్ట్స్ స్కూల్ నుంచి తిరిగొచ్చాడు. ఫ్రెష్ అయి భోజనానికి కిందకి దిగొస్తుండగా అతని కోసమే ఎదురు చూస్తున్నట్లు మెట్ల దగ్గర నిలబడి ఉంది రాధిక. ఏమిటలా ఉన్నావు? రాధిక మొహం చూస్తూనే అడిగాడు అనంత్. నువ్వు మా ఇంట్లో వాళ్ళకి నిన్న జరిగిన విషయం కానీ చెప్పావా అంది రాధిక. లేదు, వద్దని ఒట్టు వేయించుకున్నావుగా అన్నాడు భుజాలు ఎగరేస్తూ. అమ్మ వాళ్ళకి ఈ విషయం తెలిసిపోయింది. ఎవరో చెప్పారు నా గురించి లేనిపోనివన్నీ కల్పించి. ఎవరు ఈ పని చేసి ఉంటారో తెలియడం లేదు. శశాంక్ మాత్రం చెప్పుండడు. ఏదైనా తేడా వస్తే వాడి మీదకు వస్తుందని తెలుసు. కానీ అతను తప్ప వేరే వాళ్ళకి తెలిసే అవకాశం కూడా లేదు. చూడు రాధి, వేరే వాళ్ళ ద్వారా వినడం కంటే నేరుగా నువ్వు చెప్పేయడమే మంచిది. అనవసరంగా మీ మధ్య గ్యాప్ రాకుండా చూసుకో. నువ్వేమనుకోకుంటే ఇంకో మాట చెప్తాను. ఒక వయసు వచ్చి సొంత వ్యక్తిత్వం అంటూ ఏర్పడ్డాక అవతలి వారికి మన మీద గౌరవం, నమ్మకం కలిగించేలా ప్రవర్తించడం మన బాధ్యత. పేరెంట్స్కి పిల్లల మీద నమ్మకం ఉండాలని కోరుకోవడంతో పాటు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడం కూడా చాలా అవసరం. ప్రతిదానికి అవతల వారిని వేలెత్తి చూపడం కూడా కరెక్ట్ కాదు. ఫోన్లో అరిచి ఏడ్చి మీనాక్షి కలిగించలేని ఆలోచనను అనంత్ సూటిగా రాధిక మనసులో నాటుకునేలా చెప్పాడు. అనంత్ మాటలకి నిజమేనన్నట్టు తలాడించింది. నువ్వన్నట్టే జరిగింది అనంత్. ఎవరు చెప్పారో కానీ నా గురించి పూర్తిగా వేరే విధంగా చెప్పారు. దాంతో అమ్మ ఎగిరిపడుతుంది. నా మీద కక్ష తీర్చుకోవడానికే వాళ్ళు ఇలా చేశారనిపిస్తుంది. నువ్వన్నట్టు ఊళ్ళో వాళ్ళ మీద ఉన్న నమ్మకంలో నాలుగో వంతు కూడా మా అమ్మకి నా మీద లేదు. ఎంత ప్రయత్నించినా రాధిక కళ్ళల్లో నీరు ఆగలేదు. ఇంతలో సెల్ ఫోన్ మోగడంతో అనంత్ కుర్తా జేబులో నుంచి ఫోన్ బయటికి తీశాడు. స్క్రీన్ మీద హైదరాబాద్ అత్తయ్య అన్న పేరు కనిపిస్తుంది. వెంటనే కాల్ కట్ చేసి ఫోన్ని తిరిగి జేబులోకి తోశాడు. అది చూస్తేనే రాధికకు వెంటనే విషయం అర్థమైంది. అనంత్, అది మా అమ్మ కాల్ కదూ, నీతో ఫోన్ చేసి ఏం మాట్లాడింది చెప్పు అని అడిగింది అనుమానంగా. ఏం లేదులే పదా, ఫోన్ చేద్దాం, నాకు బాగా ఆకలిగా ఉంది అంటూ మాట మార్చే ప్రయత్నం చేశాడు. రాధిక చప్పున అనంత దారికి అడ్డంగా నిలబడింది. ప్లీజ్ చెప్పు, మా అమ్మ ఏం మాట్లాడుతుంది, ఏం మాట్లాడుతుంటే అలా ఊహించుకున్నావో ప్లీజ్ నా దగ్గర దాచు, బతిమాలుడుతూ అంది. ఓకే, ఇప్పటికీ ఓ 10 సార్లు ఫోన్ చేసింది అత్తయ్య. నీకేదో అయిందని, మేమంతా నిన్ను పట్టించుకోకుండా వదిలేశామని, ఇందులో నా ప్రమేయం ఉందని, ఇంకా చాలా చాలా అంది. నాకే కాదు, అమ్మకు కూడా ఫోన్ చేసి దులిపేసిందట. అమ్మ నన్ను పిలిచి అడిగింది, నువ్వేం చెప్పావు? ఎవరికీ చెప్పొద్దని ఒట్టేయించుకున్నావు కదా, స్థితప్రజ్ఞలా నవ్వుతూ అన్నాడు. సరే నువ్వు వెళ్ళు, నాకు చిన్న పనుంది. ఉన్నట్టుండి గిరుక్కున వెనక్కి తిరిగి టప్పిమని తలుపేసింది. రాధిక హఠాత్చర్యకు అనంత్ కంగారు పడ్డాడు. రాధీ రాధీ దబదబా తలుపులు బాదాడు. Don't worry, ఇప్పుడే నాన్నతో మాట్లాడొస్తాను, భయపడకు, తలుపు తీయకుండానే లోపల నుంచి అరిచింది.
రాధీ, రాధీ! విశాల పిలుపు వినిపించగానే తలుపు తీసింది. ఏడ్చిన గుర్తు కళ్ళుగా ఎర్రగా ఉబ్బున్నాయి. ఏమైంది నీకు? అసలే ఒంట్లో బాలేదు. పొద్దుటి నుంచి ఇట్లా ఒక్కతివి గదిలో తలుపు బిడాయించుకుని కూర్చుంటే ఎలా అంటూ చేతిలో భోజనం పళ్ళెంతో లోపలికి వచ్చింది. ఇందా తిను, నిన్ను త్వరగా ఆరోగ్యవంతురాలుగా చేయాలనుకుంటుంటే నువ్వు తిండి మానేస్తే ఎలా? చనువుగా మందలిస్తూ అన్నం ముద్ద నోటికి అందించింది. ముందొక్క విషయం చెప్పత్తా, అమ్మ నీకు ఫోన్ చేసినప్పుడు నీకు నేను చెప్పింది అబద్ధం అని అర్థమై ఉంటుంది. నేనే నీకు మొహం చూపించలేకపోయాను. నీ దగ్గర నిజం దాచానని తెలిసినా నీకు నా మీద కోపం రాలేదా? విశాల కళ్ళల్లోకి చూస్తూ అడిగింది. కోపం దేనికి? విశాల నవ్వింది. కావాలని నా దగ్గర దాచావంటే చెప్పుకోవడానికి అభిమానం అడ్డుపడిందని అనుకున్నాను. అందులో ఒంట్లో కూడా బాలేదు. నిన్ను అడిగి బాధ పెట్టాలనిపించలేదు. ఏదైనా నువ్వు క్షేమంగా సంతోషంగా ఉంటే చాలు నాకు. నువ్వెంత మంచిదానివి అత్తా. రాధిక ముందుకు వంగి రెండు చేతులు విశాల మెడ చుట్టూ వేసి గట్టిగా కౌగిలించుకుంది. కానీ ముందు అన్నం తిను. విశాల అన్నం తినిపిస్తుంటే రాధిక శశాంక్ గురించి, ముందు రోజు జరిగిన సంఘటన గురించి పూసగుచ్చినట్టు వివరించింది. మౌనంగా వింటున్న మేనత్తతో, ఇవన్నీ విన్న తర్వాత నీకు నన్ను తిట్టాలనిపించడం లేదా అత్త? అమాయకంగా అడిగింది. నిజం చెప్పమంటావా? నిన్ను బాగా కోప్పడాలనిపించింది. కానీ అంతకన్నా ముందు అక్కడ నీకేమీ జరగనందుకు దేవుడికి ధన్యవాదాలు చెప్పుకోవాలి అంది కళ్ళు మూసుకుంటూ. అవును, అక్కడ వాడితో పాటు ఇంకా నలుగురైదుగురు ఉండుంటే ఈ పాటికి నా బాడీని అటాప్సీ చేసి టీవీలో న్యూస్ టెలికాస్ట్ చేస్తుండేవారు. చిచి, ఏమిటా మాటలు? విశాల కోప్పడింది. నువ్వు ఒక్కదానివే నన్ను భలే వెనకేసుకొస్తుంటావు అంది రాధిక అల్లరిగా. ఇందులో వెనకేసుకొచ్చేదేముందే? విశాల నవ్వింది. మరి చెప్పమంటావా? వాతావరణాన్ని తేలిక చేయడం కోసం సరదాగా అంది. కానీ నేను పని చేయకుండా కూర్చుంటే రాధికకు అన్నీ తెలుసు, ఎప్పుడు కల్పించుకోవాలో ఎప్పుడు కల్పించకూడదో అంటావు. పని చేశాననుకో రాధికకు అసలు గర్వం లేదు, ఎంత బాగా కలిసిపోతుందో అంటావు. అదే మా అమ్మ అయితే కూర్చుంటే లార్డులా కూర్చున్నావు అంటుంది, పని చేస్తే దీనికి అస్సలు వైనమే తెలియదు అంటుంది, ఎలా చేసిందో చూడు అని తిట్టిపోస్తుంది అంది పకపకా నవ్వుతూ. మీ అమ్మకన్నా నీ గురించి ఎక్కువగా ఆలోచించే వాళ్ళు ఎవరుంటారు? ఎటొచ్చి మీ అమ్మకి ఆరాటం భయం ఎక్కువ, అందుకని కంగారు పడి కేకలేస్తుంది. నువ్వేమో ఎదురు తిరిగి మాట్లాడతావు అంతే. సరిగ్గా చెప్పావు. నాకు మాత్రం నీ దగ్గరుంటే నేను క్వీన్ విక్టోరియానేమో అన్నంత డౌట్ వచ్చేస్తుంది తెలుసా అంది మళ్ళీ కౌగిలించుకుంటూ. బాగుంది, నువ్వు మాత్రం మాటి మాటికి ప్రేమగా కౌగిలించుకోవడం లేదు. మీ మామయ్య పెళ్ళైన కొత్తలో కూడా ఇంత ఇదిగా లేరు. విశాలతో పాటు రాధిక కూడా నవ్వేసింది.
అనంత్, నన్ను మీ తైక్వాండో సెంటర్కి తీసుకెళ్ళవా? ఇంట్లో ఉంటే బోర్ అవుతుంది. రాజేష్ ఉంటే కొంచెం టైంపాస్గా అన్నా ఉండేది తనలో తాను మాట్లాడుతుంటే అనంత్ అంది. నో ప్రాబ్లం, కానీ అక్కడ నేను బిజీగా ఉంటాను, నీకు విసుగు పుడుతుందేమో. పర్వాలేదు, కొంచెం చేంజ్గా ఉంటుంది, వస్తాను ఉత్సాహంగా అంది. ఈసారి రాధిక మొహమాటం అంతా ఎగిరిపోయింది. చొరవగా అనంత్ పక్కనే కారులో ముందు సీట్లో కూర్చుంది. నువ్వెప్పుడూ తైక్వాండోకి వెళ్ళడం మానవు కదా, అంతలా డిసిప్లిన్గా ఉండడం నీకే చేతనైంది. రోజు ఒక పనిని అదే టైంకి చేయమంటే నా వల్ల అస్సలు కాదు అంది సీట్ బెల్ట్ పెట్టుకుంటూ. మార్షల్ ఆర్ట్స్లో ముందుగా ఇచ్చే ట్రైనింగ్ డిసిప్లిన్గా ఉంటాం, కానీ ఒక్కోసారి బిజినెస్ పనుల మీద ఎక్కువగా ఉన్నప్పుడు వెళ్ళడం కుదరదు. నా రోజువారీ బిజీలో నిజంగా తృప్తిని ఇచ్చేది మాత్రం ఈ ఒక్క పనే. పిల్లలకి విద్యతో పాటు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే పని, డబ్బు సంపాదించిన కంటే 1000 రెట్లు ఎక్కువ సంతృప్తినిచ్చే పని. అందుకే సాధ్యమైనంత వరకు మిస్ చేయకుండా ఉండడానికి ప్రయత్నిస్తాను. రాధిక అనంత్ వైపే చూస్తూ అతను చెప్పేది శ్రద్ధగా వింటూ ఉంది. పక్క నుంచి కొనదేలిన ముక్కు, గడ్డం వెలుగు నీడల్లో పెన్సిల్ గీతలో స్పష్టంగా కనిపిస్తుంటాయి అతని ముఖ కవళికలు. అతని దినచర్యలాగే అతని మనసు, మాట సరళంగా తోచింది. ఇతన్నేనా నేను అహంకారి అని భ్రమపడింది? రాధిక ఆశ్చర్యపోయింది. పావుగంటలో కారు ఒకటే ఫ్లోర్లో ఉన్న చిన్న బిల్డింగ్ ముందాగింది. అప్పటికే తైక్వాండో నేర్చుకునే పిల్లలంతా వచ్చున్నారు. వారితో పాటు ఇంకో ఇద్దరు టీచర్లు ఉన్నారు. వారిలో ఒక అమ్మాయి తెల్లగా పొడవుగా జుట్టుని బాగా పైకి దువ్వి ఎత్తుగా పోనీటైలేసుకుంది. చూడ్డానికి సన్నగా చలాకీగా ఉంది. తెల్లటి యూనిఫామ్ మీద నల్లటి బెల్ట్ కట్టుకుని చాలా సాదాసీదంగా ఉన్న ఆ అమ్మాయిలో చెప్పలేని ఆకర్షణ. అన్నిటికంటే రాధికకి ఆమెలో నచ్చింది తొణికిసలాడుతూ ఉన్న ఆత్మగౌరవం. యూనిఫామ్ మార్చుకుని అనంత్ ఆ గదిలోకి అడుగుపెట్టగానే అందరూ అటెన్షన్లోకి వచ్చేశారు. ఐష్మిక అని వంగి అతను అభివాదం చేయగానే తక్కిన అందరూ అతన్ని అనుసరించారు. అనంత్ అక్కడికి రాగానే పూర్తిగా మారిపోయినట్టు కనిపించాడు రాధిక కళ్ళకి. రిసెప్షనిస్ట్ ఫోన్లో కావలసిన వాళ్లకు అడ్మిషన్ వివరాలు ఇస్తోంది. గోడకి వెనక పక్కగా షెల్ఫ్లో అనంత్కి వచ్చిన ఛాంపియన్షిప్ కప్పులు, షీల్డ్లు, ఇంకా అతని తైక్వాండో గురువులతో తీయించుకున్న ఫోటోలు ఉన్నాయి. అందులో బక్కగా పొడవుగా ఇంకా మీసాలు సరిగ్గా రానట్టు అనంత్ మొహం చూసి రాధికకు నవ్వొచ్చింది. ఇంకోవైపున అతనితో పాటు పనిచేసే టీచర్లకి సంబంధించిన గుర్తింపులు, విజయాలు చక్కగా ఫ్రేమ్ చేసి తగిలించున్నాయి. వాటి పక్కనే పిల్లలకి కాంపిటీషన్లో వచ్చిన ప్రైజులు, వాటి తాలూకా ఫోటోలు. ఇదంతా కొన్ని సంవత్సరాల సాధన కాబోలు ఉన్నట్టుండి క్యూమ్ అని పెద్దగా అరుపు వినిపించడంతో రాధిక ఉలిక్కిపడి పక్కకు తిరిగి చూసింది. బ్లూ కలర్ బెల్ట్ పెట్టుకున్న ఒక అమ్మాయి అనంత్ పట్టుకుని ఉన్న ఇంతలా చెక్క ముక్కను ధన్మని కాలుతో తన్ని మూడు ముక్కలుగా పగలగొట్టింది. రెండు ముక్కలు అనంత్ చేతిలో మిగిలిపోగా మధ్యలో వచ్చిన చెక్క ముక్క గాల్లో ఎగురుతూ గిరకీలు కొట్టి కింద పడింది. ఒక్కసారిగా అందరూ చప్పట్లు కొట్టారు. 11-12 ఏళ్లుంటాయేమో ఆ పాప. ముఖంలో విజయ గర్వంతో కూడిన నవ్వు. ఆనందం అనేది విజయం సాధించామన్న భావనలో ఉంటుంది కాబోలు. రాధిక ఎదురుగా కూర్చున్న రిసెప్షనిస్ట్ మాత్రం ఇదంతా మామూలే అన్నట్టు పట్టించుకోకుండా సెల్ ఫోన్ బ్రౌజ్ చేసుకుంటూ కూర్చుంది. ఆమె వెనకాల గోడకి అంటించిన ఒక పోస్టర్ మీద రాధిక దృష్టి నిలబడింది. Watch your thoughts before they become your words. Watch your words before they become your action. Watch your action before they become your habits. Watch your habits before they become your character. Watch your character before it become your destiny. What we think we became. అదంతా తనకేదో చెప్పాలని రాసినట్టు అనిపించింది. ఇంతలో క్లాస్లో ఒక పిల్లవాడు నిలబడి మాట్లాడుతున్నాడు. I set my goal and work for it sir. Even though I fail, I never lose my confidence sir. I will try again and again sir. నిబద్ధతతో జీవితాన్ని మలుచుకునే విద్యార్థిలా కనిపించాడు. రాధిక ఒక్క క్షణం తన గురించి ఆలోచించుకుని సిగ్గుపడింది. ప్రతి కళకి ఒక పరమార్థం ఉండాలి, లేకపోతే దానికి విలువ లేదు. అప్పటిదాకా కేవలం ఫిట్నెస్ కోసమే అనిపించిన తైక్వాండో జీవితాన్ని నడిపే సాధనలా తోచింది. మంచి విషయం దేశాంతరాలు దాటి ఇలాంటి వ్యక్తుల ద్వారా వ్యాప్తి అవుతుందేమో. అనంతని చూస్తూ తృప్తిగా చిరునవ్వు నవ్వింది. ఒక సెషన్ అయిపోయాక ఇంకో సెషన్ ప్రారంభమైంది. బోర్ కొడుతుందా? ఇంటికి వెళ్దామా? అనంత్ మధ్యలో వచ్చి అడిగాడు. లేదు, నీ పని కానీ. సరే అయితే ఇంకో గంట పడుతుంది అంటూ వెళ్ళిపోయాడు. గంట అయిపోయింది, గంటన్నర అయిపోయింది. పిల్లలందరూ వెళ్ళిపోయారు. రాధిక అక్కడ వెయిట్ చేస్తుందన్న సంగతే మర్చిపోయినట్టుంది అతని వాలకం. రాధిక అనంత్ కోసం పక్కనే ఉన్న అతని క్యాబిన్ వైపు వెళ్ళింది. అక్కడ అతను మిగిలిన ఇద్దరు టీచర్స్తో పాటు కూర్చొని మాట్లాడుతూ కనిపించాడు. లేడీ టీచర్ పిల్లలకు టెక్నిక్స్ నేర్పించేటప్పుడు ఎటువంటి విధానాలు పాటిస్తే బాగుంటుందో అంశాల వారీగా వివరిస్తూ ఉంది. అనంత్ ఆమె చెప్పే విషయాలు శ్రద్ధగా వింటున్నాడు. వినేటప్పుడు అతని కళ్ళల్లో మెచ్చుకోలు స్పష్టంగా కనపడుతూ ఉంది. తలుపు పూర్తిగా మూసుకోకపోవడం వల్ల రాధికకు అన్నీ స్పష్టంగా వినపడుతున్నాయి. వాళ్ళ సంభాషణ పూర్తిగా అర్థం కాకపోయినా వాళ్ళ హావభావాలను బట్టి డిస్టర్బ్ చేయడం సరికాదని వెనక్కి తిరిగి వచ్చి మళ్ళీ సోఫాలో కూర్చుంది. రిసెప్షనిస్ట్ టైం వంక చూసుకుని గోడకు తగిలించి ఉన్న తాళాల గుర్తుని హ్యాండ్ బ్యాగ్లో వేసుకుని హీల్స్ టకటకలాడించుకుంటూ వెళ్ళిపోయింది. రాధీ, రాధీ! బల్ల మీద చేయి పెట్టుకుని దాని మీద తల ఆనించి నిద్రపోతూ ఉంది రాధిక.
చేతి వేళ్ల మీద ఎవరో తాకినట్టు అవడంతో ఉలిక్కిపడి లేచింది. కాసేపటికి మంచి నిద్రలోకి జారుకుందేమో హఠాత్తుగా లేవడంతో ఆమె కళ్ళు రెపరెపలాడాయి. ఇంతలోనే నిద్రపోయావా? అనంత్ అడుగుతున్నాడు. యూనిఫామ్ మార్చి జాగింగ్ ప్యాంటు పైన టీషర్ట్ వేసుకుని ఉన్నాడు అతను. షార్ట్ హ్యాండ్స్ టీషర్ట్ కావడం వల్ల కండలు తిరిగి చేతులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. నీకు విచిత్రంగా ఉందేమో కానీ నాలాంటి సోంబేరికి ఏ కాస్త టైం దొరికినా నిద్ర ముంచుకొస్తుంది అంటూ హ్యాండ్ బ్యాగ్ అందుకుంటూ లేచింది. అంత నిద్రమత్తులోనూ రాధిక వేసిన పంచికి నవ్వాడు అనంత్. అతనితో పాటు ఇంకొకరికి నవ్వు కూడా వినిపించడంతో రాధిక తల తిప్పి చూసింది. ఇప్పటిదాకా అనంత్తో మాట్లాడుతున్న అమ్మాయి డోర్ దగ్గర నిలబడింది. జీన్స్, లైట్ బ్లూ కలర్ టాప్లో మరింత ఆకర్షణీయంగా ఉంది. This is Swapna Anant అనడంతో ఆమె ఒక్క అడుగు ముందుకు వేసి చేయి చాపింది. I am Radhika. Friends, విన్నారు కదా నవలలోని ఈ భాగాన్ని. ఇలాంటి నవలలు మరిన్ని వినాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. శ్రోతల యొక్క ప్రోత్సాహం నా ఛానల్కి ఎంతో ముఖ్యమని భావిస్తుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kadhala Samputi channel. మరో భాగంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.